ఇభరాజవరద నిన్నెంత బిల్చినగాని మారు పల్కవదేమి మౌనితనమో? మునిజనార్చిత నిన్ను మ్రొక్కి వేడిన గాని కనుల జూడవదేమి గడుసుదనమో? చాలదైన్యమునొంది చాటు జొచ్చిన గాని భాగ్య మీయవదేమి ప్రౌఢతనమో? స్థిరముగా నీ పాద సేవ చేసెదనన్న దొరకజాలవదేమి ధూర్తతనమో? మోక్షదాయక ఇటువంటి మూర్ఖజనుని కష్టపెట్టిన నీకేమి కడుపు నిండు? భూషణ వికాస శ్రీధర్మ పురనివాస దుష్ట సంహార నరసింహ దురిత దూర. ఆ ఆ ఆ భావం: ఓ యువరాజవరద, నిన్ను ఎంత పిలిచినా కాని మారు పలకడం లేదు ఎందుకు? ఇభరాజవరదుడు అనగా గజరాజు మొరను ఆలకించి వరములిచ్చిన విష్ణువు. నీవే తప్ప ఇతఃపరం తెలియదు అన్నప్పుడు మాత్రమే ఏనుగును కరుణించాడు. ఓ మునిజనులతో అర్చించబడువాడా, నిన్ను ఎంతగా నమస్కరించి వేడినా కాని కనులతో చూడక ఉన్నావు. ఇది నీ గడుసుతనం కాబోలు అంటాడు శేషప్ప. మౌనంగా ఉండేవాడే ముని. అలాంటి వారితో పూజలందేవాడు మౌనంగా ఉండకుండా స్పందిస్తాడా? ఎన్నో కష్టాల పాలై దీనత్వముతో నిన్ను ఆశ్రయించినప్పటికీ భాగ్యాన్ని కలిగించవు. ఇది నీ ప్రౌఢధనం కాబోలు. స్థిరముగా నీ పాదాలు సేవించుకుందామనుకుంటే ఎంతకు దొరకవు. ఇది నీ ధూర్త లక్షణము కాబోలు. ఇలాంటి మూర్ఖుడనైనా నన్ను కష్టపెట్టితే నీకేమైనా కడుపు నిండుతుందా అంటూ నర్మగర్భంగా స్వామిని స్తుతిస్తాడు. పైకి తిట్టినట్టే కనిపిస్తున్నప్పటికీ వాక్యాలన్నీ శ్రీహరి యొక్క విరాట్ స్వరూపాన్ని ప్రదర్శిస్తున్నాయి.
ఎంతకీ దొరకడు, ఏమీ ఇవ్వడు. ఇటువంటి వాక్యాలు భక్తి యొక్క తారాస్థాయిలో మాత్రమే స్వామిని దర్శించేలా చేస్తాయి. నిష్కామ కర్మతో, కోరికలు లేని స్థితితో ఆరాధించడం మంచిదని తెలుపుతాడు శేషప్ప.